జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 18వ శ్లోకము. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పాటు మనందరికీ చెబుతూ ఉన్నాడు ఈ రకంగా, అర్జునా, దేహము శరీరము అనేటటువంటివి రెండు పదాలు. దేహమంటే పెరిగేది, శరీరమంటే తరిగేది. ఈ శరీరాలన్నీ కూడా కొన్ని వస్తువుల కలయికతో ఏర్పడినటువంటిది. ఎప్పుడైతే కొన్ని వస్తువులతో ఏర్పడిందో, కొన్ని వస్తువుల సంఘాతముగా ఏర్పడిందో, అది కొంతకాలానికి ఆ వస్తువులన్నీ విడిపోతాయి. ఆ విడిపోవటాన్నే నశించటం అని అంటాం. ఆ రకంగానే ఈ శరీరాలు కూడా నశిస్తాయి. అర్జునా, అయితే నువ్వు లోపల ఉన్నావు, నిన్ను ఆత్మ అని అంటాం. ఈ లోపల ఉండేటటువంటి ఆత్మ దేహములాగా పెరిగేవాడు కాదు, శరీరములాగా తరిగేవాడు కాదు. కానీ శరీరం వచ్చింది ఈ ఆత్మకి. ఎందుకని? ఆత్మ చేసుకున్నటువంటి కర్మానుభవము కోసమని శరీరాలు వస్తాయి. ఈ శరీరములో నువ్వున్నావు కనుక నీకు పేరు శరీరి. శరీరము నశిస్తుంది కానీ నువ్వు నశించవు కనుక నీకు పేరు అనాసి. శరీరాలని మనము వాడుకుంటూ ఉన్నాం, నువ్వు వాడుకుంటూ ఉన్నావు ఆత్మగా ఉండి. అందుకని వాడబడేటటువంటి శరీరాన్నేమో ప్రమేయము అని అంటాం. నువ్వు వాడుకుంటున్నావు కనుక నిన్నేమో అప్రమేయుడు అని అంటారు. సరే అర్జున, సారాంశం ఏమిటంటే నువ్వు నశించవు, నీ శరీరము నశించక తప్పదు. ఇప్పుడు నీకు విషయం అర్థమైంది కనుక ఇంకా వేరే ఆలోచనలు పెట్టుకోకుండా లేచి యుద్ధం చెయ్యి అంటూ కృష్ణ భగవానుడు మనందరి కోసమని చేస్తున్నటువంటి ఈ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినః అప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత.
ఓం. ఈ శ్లోకములో నుండి మనము రోజు జ్ఞాపకం చేసుకోవలసినటువంటి విషయం, దేవుడు చెప్పినటువంటి నిజం ఏమిటది? నేను నశించను అనేటటువంటి నిజాన్ని మనం సంతతం జ్ఞాపకం చేసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు Bhagavad gita ను అంతా చెప్పి చిట్ట చివరికి, ఇదిగో అర్జున, ఈ 8 పనులు చెయ్యి, నేను నిన్ను కాపాడుకుంటా అని 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా చెప్పినటువంటి ప్రధానమైనటువంటి పనులు కృష్ణ భగవానుడు ఈ రకంగా చెబుతున్నాడు. నా గురించే ఆలోచిస్తూ ఉండు, మన్మనా భవ. నా మీదనే ప్రేమను భక్తిని పెంచుకో, మద్భక్తో భవ. అన్ని పనులు నాకే అంకితం చేస్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అంటూ ఉండు, మద్యాజీ. నాకే నమస్కరించు. అంటే కృష్ణ నేను నీవాడిని అనే భావన నీ మనస్సులో సంతతము సాగిస్తూ ఉండు. మాం నమస్కురు, నన్ను ఒక్కడిని మాత్రమే నమ్ముకో. మామేకం శరణం వ్రజ. ఇక ఏడవకు. మా శుచః, నా గీతామృతాన్ని రోజుకు కనీసము ఒక్క గీతా శ్లోకము ద్వారానైనా ఆస్వాదించు. నేను ఇచ్చినటువంటి గీతామృతాన్ని అందరికీ పంచిపెడుతూనే ఉండు. ఈ 8 పనులు కనుక నువ్వు చేస్తే నీ అంతటి నాకు ఇష్టమైనటువంటి వాడు గతంలో ఒకరు లేరు, ఇక ముందు కూడా ఎవరు ఉండబోరు. అంత బాగా నువ్వంటే నాకు ఇష్టమవుతావు. అప్పుడు నేను నిన్ను సకల పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తా. ఇప్పుడు మనం భగవానుడికి ఈ రకంగా మాట ఇద్దాం. పరమాత్మే స్వయంగా నోరు తెరిచి 8 పనులు చెయ్యండి అనంటే ఈ 8 పనులు తప్ప మిగతావి అన్నీ చేసినా లాభం లేదు కదా. ఎన్ని చేసినా ఈ 8 పనులు చేయకపోతే ఏమీ లాభం ఉండదు కదా. అందుకని కృష్ణ భగవానుడి మీదనే పరమ విశ్వాసముతోని మన భారమంతా స్వామి పాదారవిందముల మీద వేసి, ఇదిగో కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తున్నా అని మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినటువంటి నిజముందే, నేను ఏనాడు నశించను అనేటటువంటి నిజం, అది రోజు జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేస్తా. హో శ్రీమన్నారాయణ, నేను నీ గురించే ఆలోచిస్తూ ఉంటా, నా మనస్సులో ఎప్పుడు నిన్నే పెట్టుకుంటా. హో శ్రీమన్నారాయణ, నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నా పనులన్నీ నీకే అంకితము చేస్తా, నీ సేవగానే చేస్తూ ఉంటా, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నీకే నమస్కరిస్తా, నేను నీ వాడిని అని సంతతము మనస్సులో భావన సాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడిని మాత్రమే నమ్ముకుంటా. హో శ్రీమన్నారాయణ, నేను ఇక ఏడవనే ఏడవను. హో శ్రీమన్నారాయణ, నువ్వు ఇంత ఆర్తిగా మా కోసమని ఇచ్చినటువంటి ఈ గీతామృతాన్ని రోజుకు కనీసము ఒక్క శ్లోకము ద్వారానైనా ఆస్వాదించే ప్రయత్నం చేస్తా. హో శ్రీమన్నారాయణ, నువ్వు సకల మానవాళి కోసమని ఇచ్చినటువంటి ఈ గీతామృతాన్ని సంతతము వీలైనంత మందికి నేను తెలియచేస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, ఈ రకంగా నీకు నచ్చినట్టే నేను ప్రవర్తిస్తూ ఉంటా, నువ్వు చెప్పినట్టే నేను చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. శ్రీమద్భాగవతం భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకమహర్షుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి తలవంచి నమస్కరిస్తూ నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులకి తెలియచేస్తూ ఉన్నారు. ఓ మహర్షులారా, ఉత్తర గర్భములో ఉన్నటువంటి శిశువు ఒక పరమపురుషుణ్ణి, తన చుట్టూ తిరుగుతూ ఉండేటటువంటి పరమపురుషుణ్ణి చూస్తూ ఉన్నాడు. ఎట్లా ఉన్నాడా పరమపురుషుడు? అంగుష్ఠ మాత్రం, బొటనవ్రేలి అంత ఉన్నాడు ఆ పరమపురుషుడు. అమలం, నిర్మలమైనటువంటి దేహకాంతి కలిగి ఉన్నాడు ఆ పరమపురుషుడు. స్ఫురత్ పురటమౌళినం, బంగారు కిరీటాన్ని ధరించి ఉన్నాడు ఆ పరమపురుషుడు.
తప్తకాంచన కుండలం, సుందరమైనటువంటి కుండలాలు ధరించి క్షతజాక్షం, ఎర్రని కండ్లు కలిగి ఉన్నాడు ఆ పరమపురుషుడు. ఈ రకంగా ఆ శిశువుకి పరమపురుషుడు అపీవ్య దర్శనం, చాలా అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి దర్శనాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇంకా ఎట్లా ఉన్నాడంటే ఆ చుట్టూ తిరుగుతూ ఉండే పరమపురుషుడు శ్రీమద్దీర్ఘ చతుర్బాహుం, నాలుగు భుజాలు కలిగి ఉన్నాడు. గదాపాణిం, గదను ధరించి ఉన్నాడు. సర్వతో దిశం పరిభ్రమంతం, సర్వదిక్కులను చుట్టూ తిరుగుతూ తిరుగుతూనే ఉన్నాడు ఆ పరమపురుషుడు. శిశువుని పరిరక్షించుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఉల్కాభాం భ్రామయంతం గదాం ముహుహు, గదను త్రిప్పుతూ త్రిప్పుతూ గద చేబట్టి పరిభ్రమించుచు గదాఘాతంబులన్, గదను పట్టుకొని అటు ఇటు త్రిప్పుతూ తిరుగుతూ ఉన్నాడు ఆ పరమపురుషుడు. ఆ శిశువు దగ్గరికి వస్తూ ఉండేటటువంటి బ్రహ్మాస్త్ర తేజాన్ని దూరంగా తొలగిస్తూ ఉన్నాడు ఆ గదతోని భగవానుడు. అయితే ఆ శిశువు చూస్తూ ఉన్నాడు, ఎవరు ఈ చుట్టూ తిరుగుతూ ఉండేటటువంటి వారు ఎవరు ఎవరు అని పరీక్షగా ఆ భగవంతుణ్ణి శిశువు చూస్తూ ఉన్నాడు కనుక అందుకే ఆ శిశువుకి పరీక్షిత్తు అని పేరొచ్చింది. ఆ విధంగా మహర్షులారా, భగవానుడు బ్రహ్మాస్త్రము నుండి ఈ శిశువుని కాపాడాడు. ఆ శిశువు చూస్తూ చూస్తూ ఉంటేనే మళ్ళీ పరమాత్మ అంతర్దధే హరిహి, అంతర్ధానమైపోయాడు. ఆ శిశువు పాండురాజు అంతటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ శిశువు పుట్టినప్పుడు కూడా గ్రహాలన్నీ ఉచ్చస్థానంలో ఉన్నాయి. అయితే అప్పుడు ధర్మరాజు ఆ శిశువు పుట్టిన తర్వాత ధౌమ్యుడిని కృపాచార్యుల వారిని పిలిపించి జాతకం కారయామాస, జాతకర్మను చేయించారు. బ్రాహ్మణులందరికీ కూడా గోదాన భూదాన హిరణ్య సాలగ్రామాది దానాదులు పుష్కలంగా చేశాడు ధర్మరాజు ఆ శిశువు పుట్టినటువంటి శుభ సందర్భములో. ఆ రకంగా దానాలు స్వీకరించినటువంటి బ్రాహ్మణులు ఆచార్య పురుషులందరూ కూడా ఎంతో సంతోషించి ఆ శిశువుని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 18వ శ్లోకం. అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినః అప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత. శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.